Hello everyone, welcome to Devi Food Court. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలూ ఫ్రై. సింపుల్గా టేస్టీగా క్యాటరింగ్ స్టైల్లో ఆలూ ఫ్రైని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఈ విధంగా ఒకసారి ఆలూ ఫ్రైని ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఆలూ ఫ్రైని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం.
ఉంటుంది.
హాఫ్ కేజీ బంగాళదుంపల్ని తీసుకుని పైన పొట్టు తీసి శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని ఈ విధంగా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి.
వాలి.
విధంగా అన్ని బంగాళదుంపల్ని ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి బంగాళదుంప ముక్కలు మునిగేలా వాటర్ తీసుకోవాలి. అంటే ఒక లీటర్ వరకు వాటర్ని తీసుకోండి. ఒక స్పూన్ సాల్ట్ని వేసుకుని కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో బంగాళదుంప ముక్కలు వేయడం వల్ల ముక్కలు అనేవి నల్లపడకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టుకుని వన్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో వాటర్ని మరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. వాటర్ లేకుండా బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ బంగాళదుంప ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంటే ఒక నైంటీ పర్సెంట్ బంగాళదుంప ముక్కల్ని ఉడికించుకుంటే సరిపోతుంది. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి బంగాళదుంప ముక్కని చెక్ చేసుకుందాం. ఒక బంగాళదుంపని తీసుకుని చేత్తో కానీ లేదంటే ఈ విధంగా స్పూన్తో కానీ కట్ చేసి చూడండి. ఈ విధంగా స్పూన్తో కట్ చేసేటప్పుడు ఈజీగా కట్ అయిపోతే ఉడికిపోయినట్టే. లేదంటే ఒక బంగాళదుంప ముక్కని తీసుకుని తిని చూడండి, ఉడికిందో లేదో తెలుస్తుంది. బంగాళదుంప ముక్కలు ఉడకకపోతే మరొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే చిల్లులు గిన్నెలోకి వేసుకుని వాటర్ ఏమీ లేకుండా డ్రైన్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నేను ఫ్రై చేసేటప్పుడు వేయడానికి అరచెక్క కొబ్బరిని తీసుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరిని తీసేసి చిన్న ముక్కల కింద కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపుని వేసుకోవాలి. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, రెండు పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. రెండు ఎండుమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకుని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఆనియన్ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి తురుముని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అదే మీరు ఇక్కడ ఎండు కొబ్బరి తురుముని వేసుకుంటే ఫోర్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసాక మీడియం ఫ్లేమ్లో ఒక థర్టీ సెకండ్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. ఈ విధంగా పచ్చి కొబ్బరి తురుముని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మనం ముందుగా ఉడికించుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు గరిటతో కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
బంగాళదుంప ముక్కలకి ఉప్పు కారం ఈ కొబ్బరి పట్టేలా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. బంగాళదుంప ఫ్రై మనకి సైడ్ డిష్ కిందే కాదు, రైస్లో కలుపుకుని తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా ఆలూ ఫ్రైని ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.